గత వైసీపీ ప్రభుత్వం అమరావతి రాజధాని ప్రాంతంలో తీసుకున్న అనాలోచిత నిర్ణయాలను ఒక్కొక్కటిగా మార్పులు చేస్తూ కూటమి ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తూ ఉంది. ఇందులో భాగంగా రాజధానిలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి అత్యద్భుత ఆలయాన్ని నిర్మించాలని 7 ఏళ్ల కిందట నిర్ణయం తీసుకుని వెంకటాయపాలెం వద్ద 25 ఎకరాలను కేటాయించి 150 కోట్ల రూపాయల నిధులతో అంగరంగ వైభవంగా అద్భుతంగా శ్రీవారి ఆలయాన్ని నిర్మించాలని 2018లోనే తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి కూడా ఈ అభ్యర్థనను ఆమోదించి ఆలయ నిర్మాణ ఏర్పాట్లను అయితే చేయగా, ఆ తరువాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ శ్రీవారి దేవాలయంపై కక్ష కట్టి ఎక్కడి పనులను అక్కడే నిలిపివేసింది. ఆ తర్వాత చాలా రోజుల పాటు ఆలయ నిర్మాణ పనులైతే ఆగిపోగా, ఆ తర్వాత అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో శ్రీవారి ఆలయ నిర్మాణ ప్రణాళికను అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానం అయితే కుదించి 150 కోట్ల రూపాయల అంచనాలను కాస్త 36 కోట్లకు పరిమితం చేసి అప్పటి ఆలయం లోపలి ప్రాకారం, ఒక రాజగోపురం, ధ్వజస్తంభం, మండపం మాత్రమే నిర్మించి తూతు మంత్రంగా ఆలయ నిర్మాణం అయితే పూర్తి చేసింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం రాజధానిలో ఉన్న శ్రీవారి ఆలయాన్ని పునరుద్ధరించాలని గతంలో 150 కోట్ల రూపాయలతో ప్రణాళికలు చేయగా, ప్రస్తుతం 185 కోట్లకు ప్రణాళికలను అయితే రూపొందించి ఆలయం చుట్టూ భారీ ప్రాకారం, ఆలయ ముఖద్వారం వద్ద 7 అంతస్తుల భారీ మహారాజగోపుర నిర్మాణం, 5 అంతస్తులతో గోపురాలు, మాడవీధులు, పుష్కరిణితో పాటుగా స్వామివారికి నిత్య కైంకర్యాలు, ఉత్సవాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని రాజధానిలోనే ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రంగా చేసే ఉద్దేశంతో ఈ నిర్మాణ పనుల్ని ప్రభుత్వం అయితే త్వరలోనే ప్రారంభించబోతోంది. ఇప్పటికే 185 కోట్ల రూపాయల నిధులతో ఆలయ పునరుద్ధరణ పనులను, శ్రీవారి ఆలయాన్ని 185 కోట్ల రూపాయలతో పునరుద్ధరణ పనులు చేపట్టేందుకు ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రణాళిక అయితే సిద్ధం చేయగా, ఈ నెల 14వ తేదీనే ఈ ఆలయ పునర్నిర్మాణానికి ఆమోద ముద్ర వేసి 15వ తేదీన రాజధాని అమరావతి శ్రీవారి ఆలయంలో అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణాన్ని అయితే చేసి ఈ ఆలయ నిర్మాణ పనులను ప్రారంభం చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానం తరువాత అంత పెద్ద దేవాలయాన్ని అమరావతి రాజధానిలోనే నిర్మించాలని ప్రభుత్వం అయితే కంకణం కట్టుకుని ప్రస్తుతం ఉన్న శ్రీవారి ఆలయాన్ని మరింత విస్తరిస్తూ దానిని పునర్నిర్మాణం అయితే చేస్తూ రాజధానిలో ఉన్న అభివృద్ధి పనులతో పాటు ఆలయాన్ని కూడా అభివృద్ధి చేసి రాబో 3 ఏళ్లలో ఆలయాన్ని పూర్తిగా పునర్నిర్మించి భక్తులకైతే అంకితం చేసే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలయ నిర్మాణాన్ని అయితే శరవేగంగా పూర్తి చేసే పనిలో నిమగ్నమైంది. అతి త్వరలోనే అమరావతిలో శ్రీవారి ఆలయం భక్తులతో నిత్యం కలకలలాడే రోజులైతే రాబోతున్నాయి.